Nandamuri Taraka Ramarao junior NTR గారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, వారి సినీ కెరీర్ విషయంలో ఎలా ఉందో, అలాగే వారి జాతక బలం ఫ్యూచర్లో ఎలా ఉందో, ఈ నూతన సంవత్సరం వారి అభిమానుల కోరిక మూలంగా మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్రంలో ఎలా ఉందో 2024వ సంవత్సరం భూత భవిష్యత్తు వర్ధమానం జూనియర్ ఎన్టీఆర్ గారిది. జూనియర్ ఎన్టీఆర్ గారి జ్యోతిష బలం ఎలా ఉంది చూడు, సినీ పరంగా, కెరీర్ పరంగా, కుటుంబ పరంగా. మరి జాతకంలో చెప్పాలంటే మాత్రం షిరిడి సాయిబాబా వచ్చిందండి, వనదేవతలు సమ్మక్క సారక్క వచ్చారు వారి జాతక బలంలా. ముఖ్యంగా మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారి జ్యోతిష బలం చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం నటన పరంగా, డ్యాన్స్ పరంగా, నవరాసాల పరంగా వారికి నంబర్ 1 స్థానం ఉన్నది వారి పేరు మీద. కానీ మాత్రం ఏ చిత్రంలో అయినా సరే చాలా వరకు మాత్రం అందరి కళాకారులలాగా ఆయనకు ప్రత్యేక శైలి ఉన్నది. కానీ మాత్రం తాతకు మించిన మనవడు లాంటి యోగం ఉన్నది, అలాగే బాబాయికి మించిన అబ్బాయి లాంటి యోగం ఉన్నది, అలాగే తండ్రికి మించిన కొడుకు లాంటి యోగం ఉన్నది. మరి జాతక బలానికి ఈ 2024వ సంవత్సరం మాత్రం చాలా వరకు వారికి లక్ష్మీప్రద యోగం ఉన్నదండి వారి పేరు మీద. మేషరాశి యోగ బలం ఉన్నది వారి జాతక బలానికి. వృషభ రాశి యోగ బలం ఉన్నదండి వారి జాతక బలానికి. రాబోయే కాలంలో మాత్రం చాలా వరకు శుభయోగాలు ఉన్నాయండి. కొరటాల శివ గారితో ఒక చిత్రం రాబోతుంది వారికి, దేవర. ఆ చిత్రం అద్భుతమైన యోగ బలం కనిపించే అవకాశం ఉంది. కలెక్షన్ పరంగా మాత్రం, అలాగే కామర్షియల్ పరంగా, చిత్రపరంగా మాత్రం శ్రీదేవి గారి తనే పెద్ద కూతురు జాన్వీ కపూర్తో నటించే చిత్రం చాలా వరకు మాత్రం డైరెక్టర్లకు, నిర్మాతలకు, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే యోగం ఉంది. కానీ మాత్రం ముఖ్యంగా ఆ చిత్రం అయితే చాలా వరకు అద్భుతమైన యోగాలు కనబడే యోగం ఉందండి. అలాగే మాత్రం వీలైతే రెండు భాగాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది వారి జాతక బలానికి. అలాగే బాలీవుడ్లో కూడా ఎంట్రీ అయ్యే అవకాశం ఉంది. వారి చిత్రం rrr చిత్రంతో మాత్రం చాలా వరకు హోప్ పెరిగినాయి, బాధ్యతలు పెరిగినాయి. జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు మీద బాధ్యతలు పెరిగినాయి కాబట్టి మాత్రం వారికి టాలీవుడ్లో కూడా మాత్రం రాణించే అవకాశం ఉంది. వార్ 2 అనే చిత్రంలో హృతిక్ రోషన్ గారితో మాత్రం నటించే చిత్రం కూడా మాత్రం చాలా వరకు గొప్ప స్థానం సాధించే అవకాశం ఉందండి. కలెక్షన్ల పరంగా, చిత్రపరంగా, నటన పరంగా, డ్యాన్స్ పరంగా చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి దర్శకులు, నిర్మాతలకు. అలాగే ప్రశాంత్ నీల్ గారి చిత్రం కూడా మాత్రం లక్ష్మీప్రద యోగమయ్యే అవకాశం ఉంది. మనం కొద్దిగా లేటుగా అయినా సరే మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది కలెక్షన్ పరంగా. అలాగే వారి జ్యోతిష బలం చూడాలంటే ఆయన ముఖర్జీ గారి డైరెక్టర్తో వార్ 2, హృతిక్ రోషన్ చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ఇంకా తమిళ డైరెక్టర్లతో కూడా కొన్ని చిత్రాలు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మళ్ళీ త్రివిక్రమ్తో కూడా మాత్రం కొన్ని చిత్రాలు నటించే అవకాశం ఉంది. మరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వారికి శని యోగంలో అయితే చాలా వరకు లక్ష్మీప్రద యోగం ఉన్నదండి వారికి. కొందరు అభిమానుల కోరిక మూలం కావచ్చు, లేదా మాత్రం వారికి చాలా వరకు వీరాభిమానుల కోరిక మూలం కావచ్చు, రాజకీయ రంగంలో వస్తాడా రాణిస్తాడా అనే ఆలోచన చేస్తారు. కానీ రాజకీయ రంగంలో మాత్రం వారికి అంత యోగ బలం లేదండి. అయినా సరే అటు దరిదాపులో పోయే అవకాశం లేదు. వారు చాలా వరకు వారికి కాకపోయినా రాజకీయంలో లేకపోయినా సమాజపరంగా సాయం చేసే అవకాశం ఉంది, కుటుంబ పరంగా సాయం చేసే అవకాశం ఉంది, అభిమానుల కోసం ప్రజల కోసం చాలా వరకు ఆలోచనలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా వారి జాతకంలో మాత్రం సినీ పరంగా మాత్రం నంబర్ 1 స్థానం నడిచే అవకాశం ఉంది. ముఖ్యంగా వారి జాతకంలో ఆస్కార్ అవార్డు రేంజ్లో మాత్రం rrr చిత్రంలో నటించినందువలన మాత్రం ఆ యోగం వారికి ఇంకా గొప్ప యోగం వస్తుంది. ఒక్క మన తెలుగు చిత్రాలను కాకుండా మాత్రం భారతదేశ చిత్రాల్లో మాత్రం చాలా వరకు నంబర్ 1 స్థానం అయ్యే అవకాశం ఉందండి. కంటక యోగ బలం అంటే వారి మీద దృష్టి దోషం చాలా ఉంది కాబట్టి కొన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు వస్తాయి. కుటుంబ స్థానంలో కావచ్చు, లేదా కొన్ని చిత్రీకరణ విషయంలో కావచ్చు, చిత్రాల పరంగా కావచ్చు, పని ఒత్తిడి అధికం ఉంటుంది. ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే వారు ఖచ్చితంగా మాత్రం వారి కులదేవతకు వారిని పూజ చేయాలి, కులదేవుడిని పూజ చేయాలి. వారి అభిమానులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, వారికి నచ్చిన వీరాభిమానులు కావచ్చు, ఖచ్చితంగా ఈ 2024 సంవత్సరం అందరితో పాటు jrntr గారి పేరు మీద కూడా మాత్రం ఖచ్చితంగా పండితుల్ని అలాగే సద్బ్రాహ్మణుల్ని కలుసుకొని మాత్రం వారు శాంతి హోమం చేపించుకోవడం, చండీ హోమం చేపించుకోవడం, పూజ చేపించుకోవడం చాలా వరకు శ్రేయస్కరం అండి. వారి మీద ఏమైనా దోషాలు చిక్కులు చికాకులు వెళ్ళిపోయి ఉన్నా కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ రాబోయే కాలం మాత్రం చాలా వరకు మంచిగా ఉంది వారి జాతక బలంగా. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.